అన్న నమస్తే అన్న.
నా పేరు చింతల కృష్ణ, భాజపా సీనియర్ నాయకుని, అంబర్పేట నుంచి విచ్చేసిన. ఈ రోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ చేసిందో ఆ ట్యాంపరింగ్ వచ్చిన ప్రభుత్వం బట్టబయలు చేసింది. ఎంతమంది ఉన్నారు ఈ ట్యాంపరింగ్ లో, ఎవరెవరు ఉన్నారు? గత ముఖ్యమంత్రి, గత IT మంత్రి, తర్వాత ఇరిగేషన్ మంత్రి, వాళ్ళందరూ కూడా ట్యాంపరింగ్ చేయడం ఉంది. ఏదైతే ప్రభుత్వానికి వెన్నుముక్కలాగా ఉన్న రక్షణ సిబ్బంది అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని అడ్డు పెట్టుకొని అనేక ట్యాంపరింగ్లు చేయడము, అనేక మంది అధికారులను భయపట్టించి వారికి అనుకూలంగా లొంగ తీయడం జరిగింది. ట్యాంపరింగ్ వల్ల అనేక మంది అనేక పెద్ద పెద్ద మేధావులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ అనేక మంది ఉన్నారు. కానీ డిసెంబర్ 9 తర్వాత ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము ట్యాంపరింగ్లు అయితే ఎంత పెద్దవారినైనా వదలమని ఈ రోజు వరకు చెప్పిన ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. కానీ తెలంగాణ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం ఒప్పందం ఉందో తెలుస్తలేదు. కానీ ఈ రోజు వరకు కూడా పెద్ద పెద్ద చేపలని, ఏవైతే పెద్ద చేపలు ఉన్నాయో ఆ చేపలని అరెస్ట్ చేయలేరు, వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఏదో మమ అన్నట్టుగా చిన్న చిన్న పోలీస్ అధికారులని ఒక ఏసీపీ ర్యాంక్ వరకే అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టడం జరిగింది.
సో వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఈ ఏదైతే విచారణ ఉందో అది కొనసాగుతుంది, ముందు ముందు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ.
చట్టం అండి, దోషులని తెలిసినాక కూడా వారికి వత్తాసు పలకడం జరుగుతుంది. చట్టం తన పని తను పనిచేస్తుంది. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో రాజ్యాంగాన్ని, చట్టంలో అందరూ కూడా సమానులు. ఒక సామాన్య వ్యక్తి నుంచి రాష్ట్ర ఉన్నత రాజస్థానం అంటే రాష్ట్రపతి వారు కూడా అందరూ సమానులే అనే రాష్ట్రాన్ని అతను 100 సంవత్సరాలు భవిష్యత్తును ఆలోచించి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి రాజ్యాంగంలో ఎంత పెద్దవారైనా తప్పు చేసేవారు శిక్షార్హులు. కాబట్టి వారిని శిక్షించవలసిన బాధ్యత ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు ఎవరి ప్రలోభాలకు లొంగకుండా చట్టం తన పని చేసుకుంటూ పోతూ ఎంత పెద్దవారినైనా సరే నా అనకుంటా, నా బంధం అనకుంటా, నా వాళ్ళు అనకుంటా అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉన్నారు. లేదంటే ఇది ముందు ముందు తారాస్థాయికి అంటే ఢిల్లీ లెవెల్లో ధర్నా చేయడానికి కూడా మా ఓబీసీ మోర్చా కానీ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు గంధమాల ఆనందగౌడ గారిని వారు ఏ విధంగా అయితే పిలిపిస్తూ ఆ విధంగా కార్యకర్తలు కూడా ధర్నా చేయడానికి ముందు ముందు మేము రావడానికి కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాము.
ఇంకోటి అన్న చెప్పండి, తెలంగాణ రాష్ట్రీయ గీతం ఏది ఉందో, సో దానిపైన ఒక ఆంధ్ర వ్యక్తి కీరవానికి పాట ఇవ్వడం అది మంచిది కాదు చెప్పేసి కొంతమంది అన్నారు. సో దానిపైన మీరేమంటారు?
ఆంధ్ర తెలంగాణ అని కాదండి, కళాకారులను గుర్తించడం జరిగింది. అందెశ్రీ గారు రాసిన తెలంగాణ జాతీయ గీతాన్ని ఈ రోజు అమల్లోకి తేవడం కూడా ఆశానీయము. ఇది ఒక తెలంగాణ గీతానికి ఒక సంగీత కళాకారుని సంగీత కళాకారుడిగానే గుర్తించాం కానీ తెలంగాణ ఆంధ్ర అని లేదు. అందులో తెలంగాణ కవి అందెశ్రీ గారు రాసిన గీతాన్ని మనం తెలంగాణ గీతంగా చేస్తున్నాం. దానికి కావాల్సిన కొన్ని మెరుగుదిద్దులు, రూపురేఖలు మార్చడానికి కానీ ఎంఎం కీరవాణి గారి యొక్క అసెసి అంటే అతని యొక్క సహాయాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఎంఎం కీరవాణి గారిని ఈ గీతంలో ఎటువంటి పాత్ర లేదు. అతను
దానికి BJP బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మా తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతీసినట్టు ఆయనకి ఎందుకు ఇస్తారు, మా తెలంగాణ లేరా అని బీఆర్ఎస్ పార్టీ.
అలా కాదండి, కళాకారునిగా గుర్తించారు అంతే తప్ప కానీ ఆంధ్ర తెలంగాణ అని కాలేదు. ఇప్పుడు లతా మంగేష్కర్ గారు దేశంలో ఎన్నో పవిత్రమైన పాటలు పాడారు. ఆమె ఉత్తరప్రదేశ్లో జన్మించింది, కానీ ఆమెను కళాకారిని ముద్దు బిడ్డగానే చూశాము. కీరవాణి గారు కూడా అనేక రకమైన ఒక అన్నమయ్య పాటలు కానీ, రామదాస్ పాటలు కానీ, అనేకమైన భక్తి పాటలు సంగీతాన్ని అందించాడు. కానీ మనం ఆయనను చూస్తలేము. అందులో అన్నమయ్య కీర్తనలు చూస్తున్నాం, వెంకటేశ్వర స్వామి పాటలు చూస్తున్నాం, భక్త రామదాస్ పాటలు చూస్తున్నాం. అంటే అతని యొక్క కళను చూస్తున్నాం కానీ వ్యక్తిని చూడడం లేదండి.
ఇంకోటైనా చెప్పండి, మీరు అంబర్పేట అన్నారు కాబట్టి సో మీ సికింద్రాబాద్ కింద పార్లమెంట్ కిందకి వస్తుంది. సో సికింద్రాబాద్ పార్లమెంట్ లో గెలుపు కిషన్ రెడ్డి గారు పక్కా అనుకుంటారా?
ఖాయమండి, మా కిషన్ రెడ్డి గారు గెలుపు ఖాయమండి. గత మెజారిటీ కన్నా ఈసారి పదింతలు 10% రేటు ఎక్కువ పెరుగుతుంది. గత మెజారిటీ ఎంత వచ్చిందో దానికి 10% ఎక్కువ చేసి ఈసారి మేము మరోసారి సికింద్రాబాద్ నుంచి భారతీయ జనతా పార్టీ భరతమాత ముద్దుబిడ్డ, అంబర్పేట ముద్దుబిడ్డ మరోసారి విజయకేతనం ఎగరేసి కేంద్ర ప్రభుత్వంలో అతని యొక్క పాత్ర ఎంతైనా అవసరం కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో కూడా అతని యొక్క పాత్ర ఉంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఓకే, గెలిస్తే సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుపుకుందామని ప్లాన్ చేస్తారు ఇప్పుడు?
పార్టీ నిర్ణయిస్తుందండి. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కాబట్టి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ విధంగా అయితే చేయాలనుకుంటే ఆ విధంగా మేము కూడా పాల్గొనడం జరుగుతుంది.